Hi friends, welcome to Telugu Trekker channel. Friends, present నేను tumkur district Siddara betta అనే కొండ దగ్గర అయితే ఉన్నాను. స్టార్టింగ్లో అయితే ఉన్నాను. ఇక్కడ చూస్తున్నారా, శ్రీ సిద్ధేశ్వర స్వామి క్షేత్రం అని ఉంది కదా, కొండపైన స్వయంభూ ఆలయం అయితే ఉంది. ఈ కొండ స్పెషాలిటీ ఏమిటంటే ఇక్కడ చాలామంది ఈ కొండని Sanjeevani parvatam యొక్క చిన్న భాగం అని చెప్తారు. హనుమంతుడు Sanjeevani parvatam ఎత్తు వెళ్తుంటాడు కదా, ఆ టైంలో జారిపడ్డ కొండనే ఈ కొండ అంటారు. ఈ కొండపైన చాలా వనమూలికలు ఉన్నాయని చెప్తారనమాట. కొండ పైకి వెళ్ళి అలాగే కొండపైన కూడా ఒక పెద్ద బండరాతి కింద దాదాపు అంటే వెయ్యి మంది దాకా కూర్చోవచ్చంట. చాలా అద్భుతంగా ఉంటుందంట కొండపైన ప్రకృతి అందాలు. మనం పైకి వెళ్ళి మనం ఎలా ఉంటుందన్నది మనమైతే చూద్దాం రండి. ఇది వచ్చేసి స్టార్టింగ్ పాయింట్. ఈ కొండ ఎక్కేటప్పుడు ఎవరే కానీ చూడండి, చెప్పులు వేసుకొని ఎవరే కానీ ఎక్కరనమాట. చాలా పవిత్రంగా భావిస్తారు ఈ కొండని. ఇక్కడ మనకు స్టార్టింగ్లోనే పెద్ద గంట అయితే ఉంది. పదాం రండి. చాలామంది చూశానమాట. దాదాపు అంటే ఒక టూ అవర్స్ పడుతుందంట. అంటే వచ్చి ఎక్కికి వన్ అవరు, దిగేయడానికి వన్ అవరు. ఎవరే కానీ చెప్పులు షూ అటువంటి వేసుకొని అయితే వెళ్ళడం లేదు. పదం రండి. ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ తెలుగులో కన్నడలో ఉంది. ఇది వచ్చేసి ఇక్కడ చూడొచ్చు, Siddara betta. It is believed that. Friends, trekking స్టార్టింగ్లోనే ఇక్కడ మనకు ఇంగ్లీష్లో ఇన్ఫర్మేషన్ అయితే ఉంది చూడండి. Siddara betta బిలీవ్డ్ that. ఇక్కడ చాలా అద్భుతమైన వనమూలికలు చాలా ఉన్నాయంట. అలాగే ఇక్కడ కొండపైన గుహ ఒకటి చాలా పెద్దగా అయితే ఉంది. అలాగే ఇక్కడ ఒక చిన్న ప్రదేశంలో సంవత్సరం పొడవునా నీరైతే వస్తూనే ఉంటుందంట ఈ కొండపైన. ఈ కొండపైన ఇంకా ప్రకృతి అందాలు చాలా చాలా బాగుంటుందట. ఇక్కడ చూస్తున్నారా, కిన్స్ ఆఫ్ డి డిసీజ్ will, అంటే కొన్ని రోగాలకు మంచి క్యూర్ అయ్యే మెడిసిన్ లాంటి వనమూలికలు ఈ కొండపైన అయితే మనమైతే చూడొచ్చు, చాలా లభిస్తాయి. ఇంకోటి ఇక్కడ ఏం చెప్తారంటే ఎయిటీ నైంటీస్లో అప్పటి కర్ణాటక మినిస్టరు తనకి ఆరోగ్యం సరలేకపోవడంతో చాలా హాస్పిటల్ అయితే చూపించుకోవడం అయితే జరిగింది. అప్పుడు ఏం జరిగిందంటే అతను ఇంకా ఎక్కడికి ఏ హాస్పిటల్కి వెళ్ళకోకుండా ఈ సిద్దరబెట్టలోనే కొండపైన గుహలు అయితే ఉన్నాయి. ఆ గుహలోనే దాదాపు అంటే ఒక రెండు నెలలు మూడు నెలలు అక్కడే ఉండి అక్కడ గాలి పీల్చుకుంటూ అక్కడ నీరు తాగుతూ అక్కడే ఇక్కడ ఇక్కడ ఆకులు చూస్తున్నారు కదా, ఇక్కడ ఆకులు మామూలుగా సాంబారు కర్రీస్లో ఈ ఆకులతోనే చే చేసుకొని అక్కడే ఫుడ్ తిని దాదాపు అంటే రెండు నెలల దాకా అక్కడే ఉన్నారంట. రెండు నెలల తర్వాత క్యూర్ అయ్యిందని చెప్పారు. చాలా పవిత్రమైన కొండగా భావిస్తారనమాట ఇక్కడ కర్ణాటకలో. పదం రండి.
ఇక్కడ చూడండి, చిన్న పాము కనపడుతుందా? చాలా చిన్నగా ఉంది చూడండి. అది ఏ పాము నాకైతే ఖచ్చితంగా అయితే తెలియదు. చాలా చిన్న పాము. ఇప్పుడు ఒక ట్వంటీ మినిట్స్ ట్రెక్కింగ్ అయితే చేసాము. ఇంకా ఫార్టీ మినిట్ ట్రెక్కింగ్ అయితే చేయాలంట. ఇలాగే ఉందన్నమాట, స్ట్రైట్ ఉన్నాయి, ఇలా బండలు అయితే ఉన్నాయన్నమాట. ఇక్కడ చూస్తున్నారు గ్రానైట్ బండలు ఇలా పై వరకు అయితే ఉన్నాయి. ఫ్రెండ్స్, ఒక హాఫ్ అన్ అవర్ అయింది నేను ట్రెక్కింగ్ చేయబట్టి. హాఫ్ అన్ అవర్ తర్వాత ఇక్కడ ఒక పెద్ద గ్రానైట్ కొండ పైన ఓన్లీ బండ పైన స్టెప్స్ అయితే ఉన్నాయి. బార్స్ పట్టుకొని ఇలా పైకి అయితే వెళ్ళాలంట. ఇంకొక హాఫ్ అన్ అవర్ టైం పడుతుందంట గుహ దగ్గర చేరుకోవడానికి. కానీ దారి మధ్యలో చాలా చెట్లు అయితే ఉన్నాయి. ఆ చెట్ల కిందట ఆ చెట్ల కింద చల్లటి గాలి అయితే వీస్తుంది. చాలా ప్రశాంతంగా ఉంది వాతావరణం. కొండపైన చాలా రకరకాల చెట్లు అయితే చూశానన్నమాట. చాలా రకాల పక్షులు, నెమలి అరుపులు చాలా వినిపిస్తున్నాయి. ఇక్కడ నుంచి చూడండి, అక్కడ కనిపిస్తుందా మీకు? అది మధుగిరి కొండ అనమాట. అది ఏషియాలోనే రెండవ ఏకశిల కొండ అనమాట. అది ఆల్రెడీ ట్రెక్కింగ్ అయితే చేశాను. ఇక్కడ నుంచి చుట్టుపక్కల చాలా కొండలు అయితే కనిపిస్తున్నాయి. ఫ్రెండ్స్, ఒక ఫార్టీ మినిట్ అయితే ట్రెక్కింగ్ అయితే చేశాను. కానీ ఇక్కడ నుంచి చూడండి, ఇంతకుముందు అంతా గ్రానైట్ బండల స్టెప్స్ అయితే వచ్చాయి. కానీ ఇక్కడ నుంచి ట్రెక్కింగ్ ఇలా అయితే ఉంది కొండపైకి. ఇంకొక ట్వంటీ ఫైవ్ మినిట్స్ పడుతుందంట గుహ దగ్గరికి. అక్కడి నుంచి ఇంకో ప్లేస్ అయితే ఉందన్నమాట, ఒక వ్యూ పాయింట్. చాలామంది అక్కడికైతే వెళ్తారు. టైం ఉంటే, వీలు ఉంటే ఖచ్చితంగా అక్కడ కూడా వెళ్ళే ప్రయత్నం చేస్తాను. అంటే ఆ టెంపుల్ దగ్గర నుంచి ఇంకా రెండు కిలోమీటర్లు ఉంటుందంట వ్యూ పాయింట్. ఒక్కటే బండ, చాలా అద్భుతంగా ఉంటుందంట ఆ ప్లేస్ మాత్రం.
ఫ్రెండ్స్, శివరాత్రి టైంలో ఇక్కడ చుట్టుపక్కల పల్లె ప్రజలు ఈ కొండపైనే ఒకటి రెండు రోజులుండి ఇక్కడే ఆహారం వండుకొని ఇక్కడుండే లేత ఆకులతో ఇక్కడ సాంబార్లో కర్రీ చేసుకొని తిని వెళ్తుంటారు. ఇలా సంవత్సరానికి ఒకసారి ఇక్కడుండే ఆకులతో కర్రీ చేసుకొని తినడం వలన రోగాలు రావని, ఆరోగ్యంగా ఉంటారని నమ్ముతారు. ఈ కొండపైన చాలా అద్భుతమైన వనమూలికలు మనమైతే చూడొచ్చు. ఇది Sanjeevani parvatam కొండ భాగం అని చెప్తారనమాట.
వన్ అవర్ ట్రెక్కింగ్ చేసిన తర్వాత ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ కూడా గ్రానైట్ బండ పైన ఓన్లీ స్టెప్స్ అయితే ఉన్నాయి. ఇంకొక ఫిఫ్టీన్ మినిట్స్ మనం అయితే పైకి వెళ్ళాలంట. కానీ మధ్యలో అక్కడ చూస్తున్నారా, ఆ కోతులు వచ్చేసి వెళ్ళే వాళ్ళ బ్యాగులన్నీ చెక్ చేస్తున్నాయి అనమాట. ఖచ్చితంగా పీకేస్తున్నాయి. అక్కడికి వెళ్ళాలంటే ఖచ్చితంగా కట్టి తీసుకొని అయితే వెళ్ళాల్సి ఉంటుంది. పెద్ద బండరాయి. ఇంకా ఇక్కడికి వచ్చిన తర్వాత పెద్ద పెద్ద బండరాలు అయితే కనిపిస్తున్నాయి.
వాహ్, ఇక్కడి నుంచి వ్యూ లొకేషన్ చూడండి, చాలా బ్యూటిఫుల్ కనిపిస్తుంది. ఎక్కడే కానీ అక్కడక్కడ చిన్న చిన్న పల్లెలు మాత్రమే ఉన్నాయి, పెద్ద టౌను తుమ్కూరు సిటీ ఏమే కానీ కనిపించేది. ఇక్కడ నుంచి తుమ్కూరు థర్టీ కిలోమీటర్ ఉంటుంది. చిన్న చిన్న పల్లెలు మాత్రమే కనిపిస్తున్నాయి. అలాగే అక్కడ ఒక ఒకటి రెండు మూడు చెరువులు అయితే ఉన్నాయి ఇక్కడి నుంచి. ఇంకా బ్యాక్ సైడ్ నుంచి ఇంకా వ్యూ అయితే బాగా కనిపిస్తుందంట. పదం రండి, ఇక్కడికి దగ్గరికి అయితే వచ్చేసాము. ఆల్మోస్ట్ కోతులు ఉన్నాయి చూడండి. పైన కూడా ఏదో పూజ సామాగ్రి అక్కడ కొనుక్కోవడానికి అంగడి కూడా ఉన్నట్టుంది ఇంత హైట్లో. అక్కడ పెద్ద బండపైన ఈశ్వరుని పెయింట్ అయితే వేసినారు చూడండి, చాలా బాగుంది. కానీ నేను కూరలో వేసుకుంటారు చూడండి ఔషధ ఆకులు మూలికలు, అవి ఇక్కడ కాదు, ఇంకా బ్యాక్ సైడ్ ఉందంట. ఇక్కడ ఆ చెట్లు ఇక్కడ కాదంట, బ్యాక్ సైడ్ అయితే ఉన్నాయంట. నేను ఇక్కడే ఉంటాయేమో అనుకున్నాను. ఇక్కడికి వచ్చిన తర్వాత కోతులు అయితే చాలా ఉన్నాయి. ఇక్కడికి కరెంట్ కూడా తీసుకున్నారు చూడండి, కరెంట్ పోల్ కనిపిస్తున్నాయా ఇంత హైట్లో. అబ్బా భయ్యా చాయ్
ಮಾಡಬೇಕು
నై
ಮಾಡಬೇಕು తెలుగా చేయాల, లేట్ అవుతుంది.
Telugu లేట్ అవుతుందా? ఎక్కడెక్కడ వెళ్తుందన్నా దారి?
ఇక్కడ పోతే ట్రెక్కింగ్ ఉంది,
పెద్ద బండి అన్నారు, ఎంతసేపు పడుతుంది?
టూ కిలోమీటర్ ఉంది.
Two kilometre.
Two kilometre
ఒక ట్వంటీ మినిట్స్లో వెళ్ళొచ్చా?
ట్వంటీ మినిట్స్ అంటే మీరు పోవచ్చు. ట్వంటీ మినిట్స్ ఎక్కడ నిలకపోతే ట్వంటీ మినిట్స్లో పోవచ్చు.
వెయ్యి మంది దాకా కూర్చుంటారు కదా.
వెయ్యి మంది కూర్చొనేది సూరింగు సూరింగుహ అని ఉంది అక్కడ, దిగువ, అది దిగువ దిగువ ఇక్కడ కాదు.
ఎక్కడ? ఇక్కడ కదా?
పైకి పోతే మీకు ఒక నూరు ఎకరా హండ్రెడ్ డేస్ ఒక బండ చిక్కుతుంది, పెద్ద బండ చిక్కుతుంది. అక్కడ ఒక శివుని దేవస్థానం ఉంది, ఒక బా బావి ఉంది, చిన్నది కొడు కొడుగుడు మాదిరి ఒక బావి ఉంది.
ఆ గుహలో కిందనేనా?
గుహ కాదు, మామూలు ఫ్లాట్గా ఉంటుంది, కొండ వెనకలు వస్తుంది.
ఇక్కడ కాదు, ఇక్కడ సూర్య గుహ
శివుకు వచ్చి సూర్యంగు వచ్చి అక్కడ దిగువ ఆ గుండ కనపడుతుంది చూడండి, ఆడ అక్కడ
అక్కడి నుంచి వెళ్ళాలా?
ఇట్లే ఆ దేవస్థానం తప్పు వల్ల అక్కడ దేవస్థానం కనపడుతుంది కదా డౌన్లో, ఆ తా నుంచి రూట్ ఉందన్నమాట.
కిందనా పూర్తిగా డౌన్లో?
అట్లా వచ్చి ఉందన్నమాట. ఒకటి కాకాసురును వధించిండే దానికి కాకులు పైకి రావన్నమాట, కాకులు ఉండవు.
అందుకే కొండపైన కాకులు ఉండవు, రావు.
హనుమంతుడు Sanjeevani parvatam ఎత్తబోయేటప్పుడు ఒక తుಳುకు పుట్టింది పొడింది అని ఒక ఇతిహాసం. హనుమంత్ హనుమంతుడు Sanjeevani parvatam ఎత్తబోయేటప్పుడు ఒక తుಳುకు అంటే ఒక మూలక ముక్కు పడింది అని ఒక ఇతిహాసం ఉంది.
హనుమ ఒక చిన్న ముక్క కింద పడింది
మరి ఇది కురంగరాయది అని ఒక కోట ఉంది పైన, కోట అంతా పడిపోయింది, అదంతా చూడొచ్చు మీరు.
కోట
అక్కడ ఒక చిన్న శివుని దేవస్థానం ఉంది. అల్చన్ చెరువు అని వస్తుంది, కొంత చిన్నగా చెరువు ఉంది పైన.
పైన.
అర్ధంలో సగంలో వీటి నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ పోతే ఒక సగం డౌన్లో ఉందన్నమాట.
వచ్చేస్తుంది.
అది చూసుకొని ఆ ముందరకు కొద్దిగా మూవ్ అయితే ఇంకొక హాఫ్ కిలోమీటర్ వన్ కిలోమీటర్ పోతే మొత్తం పెద్ద బండి వస్తుంది.
పెద్ద బండ వ్యూ ఎంతమంది ఉండొచ్చు సార్ దానిపైన?
అదే ఒక లక్ష మంది కావాలంటే కూర్చోవచ్చు.
ఒకటే బండ పైన అంత పెద్దది.
ఒకే
ఓహో అమ్మ, ఓకేనా.
మీరు సుమారు ఆ ఆ పక్క కొండ నుంచి ఈ పక్క ఎండ్ వరకు ఉంది ఆ బండ.
అంత పెద్దది. మామూలుగా కర్రీస్లోకి ఆకేసుకొని ఇక్కడ వండుకొని తిని రెండు రోజులు ఉండిపోతారు కదా, అది ఏ ఆకునా?
అది అంటే ఇప్పుడు అంతా బలిసిపోయి ఉంటుంది ఆకు. మరి ఫస్ట్ మళ్ళీ స్టార్టింగ్ వస్తుంది కదా వానల కాలము, అప్పుడు వస్తే అంత చిగురు ఉంటుందన్నమాట. ఆ చిగురు మొత్తం ఒకే ఆకు కాదు, మొత్తం అన్ని ఆకులు పీక్కొని సాంబార్ చేయాలి.
అన్ని ఆకులు.
ఇది అది అట్లా లేదు. కొత్తగా మనము ఇప్పుడు చూడకుండా ఆకులు ఉంటాయి కదా ఊర్లో ఇడిసి, ఇక్కడ చూడకుండా ఆకులు ఉంటాయి కదా, ఊర్లో చూడకుండా ఆకులు ఉంటాయి కదా, అలాంటివి కొత్తగా ఉండే ఆకులు తీసుకొని చేసి.
ఇక్కడ శాంపుల్కి ఇక్కడ ఏమైనా ఉన్నాయా చూసే చూపించేకంతే?
ఇక్కడ లేదు, అక్కడే ఆ పక్క సైడే పోవాలి, అవుట్ సైడే పోవాలి.
గుహ లోపల అలవ్ లేదా పోవడానికి కెమెరా?
లోపల అలా లేదు, కెమెరా అలా లేదు. అది అక్కడ సిద్ధులు తపస్సు మాడే తపస్సు చేసిన జాగాలు ఉన్నాయన్నమాట.
లోపల ఇంకా ఏముందన్నా?
నవకోటి సిద్ధులు తపస్సు చేసి నవకోటి సిద్ధులు తపస్సు చేసిండే జాగా ఇది.
నవకోటి అంటే తొమ్మిది కోట్ల మంది. ఆహా.
తొమ్మిది కోట్ల మంది తపస్సు చేసిండే జాగా ఇది. సిద్ధరింద సిద్ధేశ్వర అంటే ఫస్ట్ ఇక్కడ దేవుడు రాదమ్మా, సాధువు సంతులు వస్తారు ఇక్కడ. సాధన చేసిండే వాళ్ళు మాత్రం ఇక్కడ దా వాళ్ళకి మనం చెప్పుకున్న ఒకటి దీని మహత్వం వాళ్ళకి వైబ్రేషన్ తెలిసిపోతుంది అనమాట.
అవునులేండి.
ధ్యానానికి కూర్చుంటే ఒక పది నిమిషాలు ఇరవై నిమిషాలు వైబ్రేట్స్, హిమాలయ పర్వతాల్లో ఏం వైబ్రేట్ వస్తుందో అదే వైబ్రేట్ ఇక్కడ వస్తుంది, అదే వైబ్రేట్ ఇక్కడ వస్తుంది.
ఇంకోటి స్వామి హిస్టరీ, స్వామి స్వయంభుగా వాటర్
అంటే అది చెప్తాను, సిద్ధరింద సిద్ధేశ్వర అంటే వాళ్ళు చేసిండే ప్రతిష్టాపన చేసిండేది శివలింగము.
అంటే శివలింగం.
మాడే మొత్తం అంతా అక్కడ గుహలు ఉన్నాయి, లోపల పోతే అన్ని గదిగులు ఉన్నాయన్నమాట. ఒక్కొక్క గుండ ఇది పూర్తి మొత్తం అంతా టొళ్ళు అనమాట. ఎట్లా అంటే రౌండ్లు జోడిస్తే ఎట్లా గ్యాప్ వస్తుందో గ్యాప్ వస్తుంది కదా, అట్లా అంతా సొందులు సొందులు ఉండేది చాలా వరకు ఉంది.
సందర్శన చాలా వరకు ఉన్నాయి, అంత లోపల వరకు మనం పోలేము, అయితే పోలేము.
పోలే పోలేము.
ఆహా. అవునులేండి.
కొద్దిగా ఒక రూట్ ఉందన్నమాట, ఒక వన్ అవర్ టూ అవర్ పడుతుంది. ఆ రూట్లో పోతే ఆ దేవుని ముందర పోతే ఇక్కడ బయట వస్తారు. ఇంకా లోపలికి పోవాలంటే ఇక్కడ దిగితే అర్ధం కొండలో దిగొచ్చు, చూసింటే మాత్రమే అది.
ఆహా. అవునులేండి,
చూసింటే మాత్రం రావచ్చు అంతే. చూస్తాం,
చూసిన వాళ్ళు మాత్రం వెళ్ళొచ్చు, ఎవరంటే వాళ్ళు వెళ్తే ఇబ్బంది పడతారు.
ఇబ్బంది అవుతుంది.
అది ఫ్రెండ్స్ లోపల పెద్ద పెద్ద బండరాళ్ళు, అలాగే సిద్ధేశ్వర స్వామి శివలింగం అయితే ఉంది. కానీ అక్కడ వరకు మనమైతే వెళ్ళొచ్చంట. కానీ అక్కడి నుంచి ఇక్కడ తొమ్మిది కోట్ల మంది మునులు ఇక్కడ తపస్సు చేసినట్లుగా ఇక్కడ చెబుతారు.
సాధు సంతలు.
ఆ లోపల గుహల్లో, ఆ గుహల్లో కొద్ది భాగం వరకు వీడియో తీసే ప్రయత్నం అయితే చేస్తాను. ఎందుకంటే ఇక్కడ పూజారులు ఎవరే కానీ కెమెరా వీడియో తీయడానికి అయితే పర్మిషన్ అయితే ఇవ్వరంట. లోపలికి వెళ్ళి ఒకసారి అయితే వెళ్ళైతే చూద్దాం రండి. ఇటైతే వెళ్ళాలి గుహ లోపలికి. ఇటు వెళ్దామంటే మనకి ఇక్కడ పెద్ద ఒక వ్యూ పాయింట్ అయితే ఉందంట. చాలా పెద్ద బండ, ఎంత ఒక టూ కిలోమీటర్, ఒక ట్వంటీ మినిట్స్లో మనమైతే వెళ్తే ఒక పెద్ద బండ అయితే ఉంటుంది. అక్కడ వ్యూ అయితే చాలా బాగుంటుందంట. ఫస్ట్ గుహ లోపలికి వెళ్ళి స్వామిని చూసి తర్వాత మనమైతే అటు సైడ్ అయితే వెళ్దాము. పదాం రండి. నేను సూర్య గుహ అనేది నేను కొండపైనే అనుకున్నాను, కాదంట.
కాదా, ఆడ ఆ బండి తక్కువ పోయి ఇక్కడ రావాలి. ఆడ ఈ కింద ఉంది ఇది.
అక్కడ ఎవరన్నా ఉంటారా అక్కడ?
అక్కడ ఎవరు ఉండేలే, ఎవరైనా జోలు కాసేవాళ్ళు ఉంటారు అంతే.
ఆహా, చాలా పెద్ద గుహనా? ఇక్కడ లోపల వెళ్ళలేకలేదనా?
లోపల వెళ్ళొచ్చు.
లోపలికి కొద్ది వరకు ఇక్కడ నీళ్ళు వస్తూనే ఉంటాయంట కదా. ఈ నీరు ఎప్పుడు వస్తూనే ఉంటాయా? ఇలాగే వెళ్ళాలి. చాలా పెద్ద పెద్ద రాళ్ళు. ఫ్రెండ్స్ ఇక్కడ వాటర్ చూస్తున్నారు కదా, ఇది సంవత్సరం పొడవునా ఇది వస్తూనే ఉంటాయంట. ఇక్కడ చూస్తున్నారు చూడండి.
అక్కడ నీళ్ళు పోస్తారు, ఆ నీళ్ళన్నీ బయటకు పోతా ఉంటాయి
మామూలు ఇక్కడ వచ్చే వాటర్ ఆ వాటర్ ఇదినా?
ఆడ లోపల.
గుహ పెద్ద పెద్ద బండరాళ్ళ దగ్గర గుహ అయితే ఉంది స్వామి. ఇక్కడ వచ్చేసి శివలింగం దగ్గర వాటర్ అయితే ఉంటుంది. ఇక్కడికి వచ్చే భక్తులు దే అదే వాటర్ అనమాట. ఇక్కడ ఇక్కడ వాటర్ తీసుకొని ఇక్కడ స్నానం చేసి అయితే వెళ్తూ ఉంటారు. ఇక్కడికి వచ్చే భక్తులు మనము అటు సైడ్ నుంచి అయితే వెళ్దాం రండి అన్న. ఇక్కడ వాటర్ ఫ్రెండ్స్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ వాటర్ అనమాట. సంవత్సరం పొడవునా ఇలాగే ఉంటుందన్నమాట. ఎండాకాలంలో వానాకాలంలో ఎప్పుడు ఇలాగే ఉంటుంది ఈ వాటరు. ఇక్కడ కొన్ని విఘ్నేశ్వరుడి విగ్రహము, నంది విగ్రహం ఉంది. అలాగే ఇక్కడ మనం చూడొచ్చు సిద్ధేశ్వర స్వామి శివలింగం అయితే చూడొచ్చు ఇక్కడ. అలాగే ఇక్కడ మీకు గుహ ఉంది కదా, ఇక్కడ చూస్తున్నారా? ఈ గుహ లోపల మునేశ్వరులు తపస్సు చేసిన ప్రదేశము, గదులు లోపల చాలా ఉన్నాయంట. కానీ ఒక హాఫ్ అన్ అవర్ టైం పడుతుందంట లోపల వెళ్ళి రావడానికి. ఎవరైనా గైడెన్స్ ద్వారా అయితే వెళ్ళొచ్చు, కానీ కెమెరా వీడియో not allow అంట, పర్మిషన్ అయితే ఇవ్వరు. కానీ ఎవరైనా ఇక్కడ మనము లోపల వరకు వెళ్ళొచ్చు. లోపల గదుల్లాంటి ప్లేసెస్ అయితే ఉన్నాయి. అప్పుడు ఇక్కడ మునీశ్వరులు తపస్సు చేసిన ప్రదేశము. అంతేకాదు ఇంకా చాలా వరకు ఉన్నాయంట, కానీ కొంత భాగం వరకు మనం అయితే వెళ్ళొచ్చు. మీకు అక్కడ వరకు వెళ్ళి అయితే చూపిస్తాను, పదాం రండి. గుహలోకి ఒక ట్వంటీ మినిట్స్ ఇలాగే పెద్ద రాతి కింద గుహ లోపలికి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. మాకంత టైం అయితే ఇవ్వలేదు, అంటే పూర లోపల వరకు అయితే అనుమతించలేదు, జస్ట్ అక్కడి వరకు వెళ్ళి రావచ్చు అంట. ఫ్రెండ్స్, ఇంకా గుహ లోపలికి అయితే వెళ్ళొచ్చు. లోపల మునేశ్వరులు తపస్సు చేసిన గదులు అయితే ఉన్నాయంట, కానీ ఇక్కడ పూజారులు లోపల వరకు పర్మిషన్ అయితే ఇవ్వలేదు. ఇక్కడ చూస్తున్నారా, ఇలాగే వెళ్తే ఇంకా లోపల విశాలమైన గదులాకట్లయితే ఉన్నాయంట. అక్కడి వరకు పర్మిషన్ అయితే ఇవ్వలేదు, ఇంతవరకు అయితే ఇచ్చారు. అది విషయము. Days
ఎన్ని twenty four hours
three sixty five days,
ఏడాది పూర్తి ఇట్లే ఉంటుంది.
ఏడాది పూర్తిగా అసలు. కానీ ఇక్కడికి వచ్చే వాళ్ళంతా
ఇక్కడ అది ఇది ఆ నీళ్ళు పంపించుకొని పూజ చేపించుకొని పోతారు. స్కిన్ కాయలు అవి ఇవి పోతుంది. తిరగా బిడ్డలు లేకుండా వాళ్ళు వచ్చి గంగమ్మ పూజ చేస్తారు. అట్లా అవన్నీ అవుతుంది.
ఇక్కడ వచ్చి చుట్టుపక్కల ఉండే ప్రజలు ఒక రెండు రోజులు ఉండిపోతారంటనే. అది ఎక్కడ? అది ఇక్కడేనా?
ఇక్కడే.
ఇక్కడే ఉండి అన్నం అంతా చేసుకొని ఇక్కడ అక్కడ ఉంది ప్లేస్.
ఆడ పైకి పోవాలి. అది
అది అక్కడ ఆకుండేది. అది
అది ఆడ హోటల్ ఉంది కదా, ఆ హోటల్ హోటల్తో వెళ్ళి అక్కడ ట్రెక్కింగ్ ప్లేస్ ఉంది. ట్రెక్కింగ్ అక్కడ బా మందిర్ పారాడుతూ ఉన్నారు. ఆటకు పోతే పాత ఒక దేవస్థానం ఉంది, ఈశ్వరుని దేవస్థానము. ఒక కోడిగుడ్డ బావి ఉంది. తిరిగి ఆమెకు ఉంటే నూ నూరు ఎకరా బండి ఉంది.
నూరు ఎకరా ఒకటే బండే, వంద ఎకరాలు ఉంటుంది.
వంద ఎకరాలు ఉంది. ఋషిమునిలు తపస్సు చేసే జాగా ఆడ.
ఆడ ఇక్కడ కూడా తపస్సు చేశారు.
ఇక్కడ తపస్సు చేస్తారు. అక్కడ జాస్తి వయసు వాళ్ళు ఉండు వస్తారు కదా, పతాంజలి వాళ్ళు, యోగా యోగా వాళ్ళు చేసేవాళ్ళు, వాళ్ళ సంస్థ వాళ్ళు వస్తే అందరూ అథవా పోయి యోగా చేసేకి తిరిగి ఆమెకు ఉంటే తపస్సు కుక్కంటారు. బాగా జాగా ఉంది.
అది
ఒకే బండ ఒక వెయ్యి మంది కుక్కనొచ్చు.
ఒకే బండ కింద దాదాపు అంటే వెయ్యి మంది దాకా కూర్చొని యోగా అయితే చేసుకోవచ్చు అంట. చాలా పెద్ద బండ. నేను వీడియోలో చూశాను కానీ ఈ కొండపైనే అనుకున్నాను, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసింది అది కిందనే, అది వేరే ప్లేస్ అని.
వాళ్ళు ఏమో ఇది షుగరు అదంతా ఓవర్ ఏడ్చి కాయలు వాసి ఏం లేదు అంటని ఇక్కడ గిడమూలికలు తినుకొని వాళ్ళు గుడమైండారు.
ఒక రెండు నెలలు పేరేమి?
కెంగల్ హనుమంతరాయప్ప అని, కెంగల్ హనుమంతయ్య.
కింగ్. ఫ్రెండ్స్, ఇక్కడ కర్ణాటక మినిస్టరు ఎయిటీ నైంటీస్లో కెంగల హనుమంతయ్య ఆయనకి ఆరోగ్యం సరలేకపోవడంతో షుగరు ఇలా చాలా వరకు ఆయన ఇబ్బంది పడుతుంటే చాలా వరకు కిందన అంతా చాలా వాళ్ళు ట్రీట్మెంట్ అయితే తీసుకున్నారంట. క్యూర్ కాకపోవడంతో ఈ Siddara betta ఇక్కడికి వచ్చేసి ఇక్కడే ఉండి ఇక్కడే నీరు తీసుకొని ఇక్కడుండే గాలి పీల్చుకుంటా ఇక్కడే ఇక్కడుండే ఆకులు వనమూలికలు అన్నాను కదా, ఇక్కడే వాటితోనే ఇక్కడ ఆహారం చేసుకొని ఇక్కడే ఒక టూ మంత్స్ దాకా ఇక్కడే అయితే ఉన్నారంట. టూ మంత్స్ ఇక్కడ ఉన్న తర్వాత వాళ్ళకి ఆ జబ్బు అనేది చాలా వరకు తగ్గిపోయిందని చెప్పారు. కిందన సిద్ధేశ్వర స్వామిని చూసి ఇక్కడ రెండు వ్యూ పాయింట్స్ అయితే ఉన్నాయంట కొండపైన, అక్కడికైతే వెళ్తున్నాం. కానీ ఇక్కడ మాతో పాటు ఎవరే కానీ రావడం లేదనమాట. మేమిద్దరమే ఆ వ్యూ పాయింట్ దగ్గరికి అయితే వెళ్ళే ప్రయత్నం అయితే చేస్తాను. ఎందుకంటే మనకు దారి తెలియదు కాబట్టి ఎంత దూరం వెళ్తాను అన్నది మనమైతే చూద్దాము లోపలికి వెళ్ళి. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత పెద్ద పెద్ద బండరాలు అయితే ఉన్నాయి. ఓన్లీ ఇలా మనుషులు వెళ్ళిన జాడను బట్టి వెళ్ళాలన్నమాట, అంతే. ఒక టూ కిలోమీటర్ అయితే వెళ్ళాలంట. కానీ చాలా పెద్ద పెద్ద బండరాళ్ళే ఉన్నాయి. ఊహించలేదు దారి ఇలా ఉంటుందని. అమ్మయ్య, పెద్ద పెద్ద గుండ్లన్నీ, గుండ్ల కింద గుండ్ల కింద చాలా చల్లగా అయితే ఉంది. ఇదో ఇలా వెళ్ళినట్టుగా జాడైతే ఉందన్నమాట, అంతే. అయ్యో, కానీ ఈరోజు శనివారం అయినా ఎవరే కానీ ఇటు సైడ్ అయితే రాలేదు. కొద్దిసేపు వెయిట్ చేస్తే వస్తారేమో. ఇక్కడ ఇక్కడ నుంచి లొకేషన్ అయితే కనిపిస్తుంది, కానీ ఎజ్జుకైతే పోకూడదు, చాలా ప్రమాదం చూడండి. అలాగే రండి. ఇక్కడ దాకా అయితే వచ్చాను, కానీ ఇంకా వన్ అండ్ హాఫ్ కిలోమీటరు ఈ చెట్లల్లో అయితే వెళ్ళాలి. కానీ దారి నాకు తెలియదు కాబట్టి వెళ్ళడం లేదు, వీటికి స్టాప్ చేశాను. ఇక్కడి నుంచి ఇది ఒక వ్యూ పాయింట్ అనమాట. చుట్టూ కొండలు, చాలా బ్యూటిఫుల్ లొకేషను, చాలా అద్భుతంగా ఉంది ప్రదేశం. ఇలాగే ఇక్కడ చూస్తున్నారా, ఈ చెట్లలో నుంచి వెళ్ళాలంట. అదో దారి చూడండి, కానీ వెళ్ళడం లేదు, మనకి దారి తెలియదు కాబట్టి రిస్క్ చేయకూడదు. కిందికి వెళ్ళి సూర్య గుహ ఒకటే రాతి కిందే వెయ్యి మంది దాకా కూర్చొని ధ్యానం చేసుకోవచ్చంట. నేను ఈ కొండపైనే ఉందేమో అనుకున్నాను, తర్వాత వాళ్ళు చెప్పారు కిందనుందని. కిందికి వెళ్ళి ఆ గుహ దగ్గరికి అయితే వెళ్ళే ప్రయత్నం అయితే చేద్దాము. పదం రండి.